నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్ చూద్దాం. నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలని సహకార సంఘం జిల్లా అధ్యక్షులు శాంతన్న యాదవ్ గారి ఆధ్వర్యంలో సిఐకి వినతి పత్రం. ప్రభుత్వ విద్యా సంస్థలను నిలబెట్టే బాధ్యత ప్రజాప్రతినిధులదే, ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి. అల్లర్లపై 2 రోజుల్లో సిట్ నివేదిక. వైఎస్ షర్మిల సంచలన వ్యాఖ్యలు. ఏపీలో వైసీపీదే అధికారం, మంత్రి బొత్స సత్యనారాయణ. హామీలు అమలు చేసే శక్తి రేవంత్కు లేదు, కిషన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు. Junior NTR Devara fear song release time fix. సినిమాలే ఈజీ, నటి kangana ranaut. బంగాళాఖాతంలో వాయుగుండం, కోస్తాంధ్రకు అతి భారీ వర్ష సూచన. బండమీదిపల్లి వైన్స్ దగ్గర హత్యకు గురైన శ్రీకాంత్ యాదవ్ విషయంలో నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలని, త్వరలోనే చట్టరీత్యా చర్యలు తీసుకుని వాళ్లను జైలుకు పంపించాలని సహకార సంఘం జిల్లా అధ్యక్షులు శాంతన్న యాదవ్ గారి ఆధ్వర్యంలో సీఐకి వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గొర్రెల కాపరుల సహకార సంఘం జిల్లా అధ్యక్షులు శాంతన్న యాదవ్, ఎంపీపీ వెంకటేష్ యాదవ్, యువత అధ్యక్షులు నాచ శ్రీనివాస్ యాదవ్, యాదవ్ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు లక్ష్మీనారాయణ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. ప్రభుత్వ విద్యా సంస్థలను నిలబెట్టే బాధ్యత ప్రజాప్రతినిధులే అని ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి అన్నారు. గత 3 సంవత్సరాల నుండి ప్రభుత్వ పాఠశాలల్లో సర్వీసు పర్సన్స్ లేకుండా నిర్వహిస్తున్న సందర్భంలో అధికార పార్టీ ప్రజాప్రతినిధులు ఏ ఒక్కరు మాట్లాడిన సందర్భం లేదు. నేను అనేక సందర్భాలలో ఈ విషయంపై మాట్లాడినప్పుడు ఇతర ప్రజాప్రతినిధులు కనీసం మద్దతుగా లేరని ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి వాపోయారు. రాష్ట్రంలో అధికార పార్టీ మారినందున ప్రస్తుత అధికార పార్టీ ప్రజాప్రతినిధులందరూ ప్రభుత్వ పాఠశాలల సమస్యల పరిష్కారంలో ముందుండాలని విజ్ఞప్తి చేస్తున్నాను. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇంటర్మీడియట్ విద్యలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలు, 5 రకాల రెసిడెన్షియల్ స్కూల్స్, కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయాలున్నాయి. ఈ జిల్లాలో ఉన్న ఇంటర్మీడియట్ చదివే విద్యార్థులందరికీ సరిపోయే సీట్లున్నాయి. అయినా ప్రైవేట్ జూనియర్ కళాశాలలో చేరుతున్నారు. కొత్తగూడెం, భద్రాచలం పట్టణాలలో డిగ్రీ కళాశాలలు ఉన్నాయి. ఈ కళాశాలల్లో కూడా సీట్ల మేరకు విద్యార్థులు చేరటం లేదు. ప్రజాప్రతినిధులు ప్రత్యేక చొరవ తీసుకోవడం ద్వారా మాత్రమే ప్రభుత్వ విద్యా సంస్థలు నిలబడతాయని అభిప్రాయపడుతున్నాను. ఈ కృషిలో నేను ముందుంటానని ఓ ప్రకటనలో ఆయన పేర్కొన్నారు.
ప్రింట్ మరియు ఎలక్ట్రాన్ మీడియా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈ రోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ప్రభుత్వ విద్యా సంస్థల్ని నిలబెట్టే బాధ్యత ప్రజాప్రతినిధులదే. ప్రజాప్రతినిధులు అనుకుంటేనే, వాళ్ళు చొరవ తీసుకుంటేనే ప్రభుత్వ విద్యా సంస్థలైన పాఠశాలల మొదలుకొని కళాశాలలు, యూనివర్సిటీల వరకు కూడా నిలబడే అవకాశం ఉంటది. అందుకు అన్ని స్థాయిలలోని ప్రజాప్రతినిధులు చొరవ తీసుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. ఇప్పుడు గ్రామ పంచాయతీల టర్మ్ అయిపోవచ్చు, కానీ గ్రామ పంచాయతీ కనుక ఉనికిలో ఉంటే వార్డు మెంబరు, సర్పంచ్, మున్సిపాలిటీలకు సంబంధించి కౌన్సిలరు, చైర్మన్స్, అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్లకు సంబంధించి కార్పొరేటర్లు, మేయర్లు, అదేవిధంగా శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, పార్లమెంట్ సభ్యులు, వీళ్ళందరూ కనుక చొరవ తీసుకొని ఈ బళ్ళు నిలబడాలి, బళ్ళల్లో పిల్లలు చేర్చాలి అనే ఒక పద్ధతి ప్రకారం ఒక ఆశయంతో కనుక ముందుకు పోతే తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ విద్యారంగం ఎదుర్కొంటున్న సమస్యను పరిష్కారం చేసే అవకాశం ఉంటుంది.
ఏపీలో ఎన్నికల సందర్భంగా జరిగిన అల్లర్లపై ఏర్పాటు చేసిన సిట్ నుంచి 2 రోజుల్లో నివేదిక వెలువడుతున్నట్లు తెలుస్తోంది. ఈ సిట్కు నేతృత్వం వహిస్తున్న ఐజీ వినీత్ బ్రిజ్లాల్ సభ్యులతో వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడారు. అల్లర్లు జరిగిన పల్నాడు, చంద్రగిరి, మాచర్ల, తాడిపత్రి, నరసరావుపేటకు సిట్ బృందాలు బయలుదేరాయి. నివేదిక రాగానే దాని ఆధారంగా తదుపరి చర్యలు ఉంటాయని సమాచారం. వివేకా హత్య కేసుపై మాట్లాడవద్దంటూ కడప కోర్టు ఇచ్చిన ఉత్తర్వులను ఏపీ పీసీసీ చీఫ్ షర్మిల సుప్రీంకోర్టులో సవాల్ చేసిన సంగతి తెలిసిందే. షర్మిలకు ఊరటనిస్తూ కడప కోర్టు ఉత్తర్వులపై సుప్రీంకోర్టు స్టే విధించింది. పూర్తి వాదనలు వినకుండా ఒకరి వాక్ స్వాతంత్రాన్ని, స్వేచ్ఛని ఎలా హరిస్తారని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో షర్మిల సోషల్ మీడియా వేదికగా స్పందించారు. దురాత్మల నీచబుద్ధికి దిమ్మ తిరిగేలా, మాడు పగిలేలా నిన్న వివేకానందరెడ్డి హత్య కేసులో సుప్రీంకోర్టు స్టే ఇచ్చిందని షర్మిల వెల్లడించారు. భావ ప్రకటన స్వేచ్ఛపై ఈ రాక్షస మూక చేయబోయిన దాడిని తిప్పికొట్టి ఎప్పటికైనా ధర్మ పోరాటంలో న్యాయమే గెలుస్తుందని నిన్న నిరూపణ అయిందని పేర్కొన్నారు. అధికార బలాన్ని ఉపయోగించి మూర్ఖత్వంతో ఇలాంటి చిల్లర కుట్రలు చేసేవారికి ఈ స్టే చెంపపెట్టు అని షర్మిల స్పష్టం చేశారు. ఏపీ ఎన్నికల్లో గెలిచే స్థానాలపై మంత్రి బొత్స సత్యనారాయణ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈసారి ఎన్నికల్లో వైసీపీ గెలుస్తుందని, మరోసారి అధికారం చేపట్టబోతుందని బొత్స చెప్పుకొచ్చారు. 175 సీట్లు గెలవబోతున్నామని వివరించారు. జూన్ 9న విశాఖలో సీఎం జగన్ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని ధీమా వ్యక్తం చేశారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది, 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది.
టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో MSN lab కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. తెలంగాణలో బీజేపీకి అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. దేశంలో మేధావులు, విద్యావంతులు బీజేపీకి అండగా ఉన్నారన్నారు. తెలంగాణలో ఏ ఎన్నికలు వచ్చినా కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఉంటాయి. కాంగ్రెస్ ఇచ్చిన హామీలను అమలు చేసే శక్తి రేవంత్ రెడ్డికి లేదు. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల అమలుకు ప్రజల పక్షాన పోరాడుతామని కిషన్ రెడ్డి వ్యాఖ్యానించారు. Junior NTR star director Koratala Siva కాంబినేషన్లో రూపొందుతున్న latest movie Devara. Biggest action మూవీగా ఈ సినిమా తెరకెక్కుతోంది. ఈ సినిమాను దర్శకుడు కొరటాల రెండు పార్ట్స్ గా తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమాలో ఎన్టీఆర్ సరసన బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తోంది. అలాగే ఈ సినిమాలో బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీ ఖాన్ విలన్ గా నటిస్తున్నారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. త్వరలోనే ఈ సినిమా షూటింగ్ పూర్తి చేసి పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ మొదలు పెట్టనున్నారు. ఇక ఈ సినిమాను దసరా కానుకగా అక్టోబర్ 10న విడుదల చేయనున్నట్లు చిత్ర యూనిట్ ప్రకటించింది. తాజాగా దీనికి సంబంధించి చిత్ర యూనిట్ క్రేజీ అప్డేట్ ఇచ్చింది. దేవరా ఫస్ట్ సింగిల్ అయిన ఫియర్ సాంగ్ ను మే 19 సాయంత్రం 7:02 సోషల్ మీడియా వేదికగా విడుదల చేస్తున్నట్లు చిత్ర యూనిట్ ప్రకటించింది. హిమాచల్ ప్రదేశ్లోని మండి నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నటి kangana ranaut సినిమాల కంటే ఎన్నికల ప్రచారమే కష్టమంటూ ట్వీట్ చేశారు. వరుస రోడ్ షోలు, సమావేశాలు, వందల కిలోమీటర్ల ప్రయాణం, నిద్రలేని రాత్రులు, సమయానికి తీసుకొని భోజనం, ఇవన్నీ చూశాక నాకు ఒకటి అర్థమైంది. వీటి ముందు సినిమా తీయడానికి పడే కష్టాలు ఇక వీటి ముందు సినిమా తీయడానికి పడే కష్టాలు ఒక జోక్ లాంటివని పోస్ట్ చేశారు. బంగాళాఖాతంలో వాయుగుండం ఏర్పడే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ నెల 22న నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే సూచనలు ఉన్నట్టు తెలిపింది. అల్పపీడనం బలపడి మే 24 నాటికి వాయుగుండంగా మారుతుందని వివరించింది. ప్రస్తుతం కోస్తాంధ్ర, రాయలసీమ మీదుగా శ్రీలంక వరకు ఉపరితల ద్రోణి ఆవరించి ఉంది. సముద్ర మట్టానికి 3.1 కిలోమీటర్ల ఎత్తున ఉపరితల ద్రోణి కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో మే 23 వరకు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. కోస్తాంధ్రతో పాటు తెలంగాణ జిల్లాల్లో అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలని సహకార సంఘం జిల్లా అధ్యక్షులు శాంతన్న యాదవ్ గారి ఆధ్వర్యంలో సిఐకి వినతి పత్రం. ప్రభుత్వ విద్యా సంస్థలను నిలబెట్టే బాధ్యత ప్రజాప్రతినిధులదే, ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి. అల్లర్లపై 2 రోజుల్లో సిట్ నివేదిక. వైఎస్ షర్మిల సంచలన వ్యాఖ్యలు. ఏపీలో వైసీపీదే అధికారం, మంత్రి బొత్స సత్యనారాయణ. హామీలు అమలు చేసే శక్తి రేవంత్కు లేదు, కిషన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు. Junior NTR Devara fear song release time fix. సినిమాలే ఈజీ, నటి kangana ranaut. బంగాళాఖాతంలో వాయుగుండం, కోస్తాంధ్రకు అతి భారీ వర్ష సూచన. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.